హలో మామ నమస్తే. మా ఫ్రెండ్ గారు చూడండి గేలం అయితే వేసున్నాడు. వేసిన గేలం ఏదో లాగినట్టు అయితే అనిపించిందంట. అందు గురించే నీటిలో దిగి చెక్ చేస్తాను చేప పడిందో లేదని. వాడికైతే కన్ఫర్మ్ అయిపోయింది చేప అయితే ఉంది, లాగుతున్నట్టు అనిపించిందని. వెంటనే అయితే నాకు పిలిచాడు. పిలడంతో నేనైతే వెళ్ళాను నీటిలోకి, లైన్ పట్టుకుంటూ ఎత్తుకుంటూ వెళ్ళాను. మా ఫ్రెండ్ గారు గేలం ఏమో వాడు నిల్చుని దగ్గర వేస్తే ఆ చేప ఏమో ఆ పొదల్లోకి అయితే లాక్కుంటూ వెళ్ళిపోయి అన్నది. లైన్ లెంత్ ఎక్కువ ఉన్నా సరే చేప అయితే తెంపుకునే అవకాశం అయితే ఉంటది మామ. ఈ చేప ఒడ్డు మీదకి వచ్చేది వరకు అయితే నమ్మకం లేదు చేప దొరుకుతుందో లేదో అనేసి. ఈ కార్నర్ గడ్డిలో అయితే ఈ చేప అయితే మొత్తం చుట్టుకుంటేసి ఉన్నది. తీయడం చాలా తలనొప్పి అనిపించింది. ఎలాగో ఒకలాగైతే చేప అయితే పట్టుకున్నాను. పట్టుకుని అయితే బయటకు తీస్తాను చూడండి. ఎందుకు ఈ లైన్ అయితే మొత్తం గడ్డిలో చుట్టుకోవడము బయటకు అయితే తీయడానికి అవ్వట్లేదు. మా ఫ్రెండ్ గాడికి అయితే చెప్పాను గడ్డి మొత్తం సైడ్కి తీరా, లైన్ అయితే లైన్ మొత్తం క్లియర్ చెయ్యు, చేప అయితే ఒడ్డు మీదకి అయితే తీసుకొస్తానని చెప్తే వాడైతే ఆ లైన్ ఇప్పేసి గడ్డి మొత్తం సైడ్ అయితే చేస్తున్నాడు. ఫైనల్ గా అయితే చేప అయితే ఒడ్డు మీదకి తెస్తాను చూడండి ఎంత ఉందో. వీడియో నచ్చితే లైక్ చేయండి మామ. ఇటువంటి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫుల్ వీడియో సబ్స్క్రైబ్ బటన్ కింద ఇస్తాను, ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి చూడండి.